సమావేశానికి ఎమ్మెల్సీ నాగబాబు గారు కూడా అటెండ్ అయ్యారు. ఎలాంటి విషయాలపై మీరు చర్చించారు ఏంటి?
అందరికీ నమస్కారం అండి. ఈరోజు నాగబాబు గారు ఎమ్మెల్సీ గారు శ్రీకాకుళం రావడం జరిగింది. ప్రధానంగా నియోజకవర్గాల వారీగా అక్కడ ఉన్నటువంటి సమస్యలు, అలాగే పార్టీ బలోపేతం, అలాగే మరి నాగబాబు గారు అందరికీ అందుబాటులో ఉంటానని ఈరోజు చెప్పడం కూడా జరిగింది. ప్రధానంగా అభివృద్ధి గురించి, అలాగే అక్కడ ఉన్నటువంటి సమస్యల గురించి ఈరోజు తెలుసుకోవడం జరిగింది. ఆ సమస్యలు కూడా పరిష్కారం చేయడానికి కృషి చేస్తానని కూడా నాగబాబు నాగబాబు గారు చెప్పారు. రెండవది, పార్టీ మీద కూడా ఎక్కువగా దృష్టి పెట్టడం జరిగింది. ముఖ్యంగా ట్రైనింగ్ క్లాసులు కానీ, అలాగే పార్టీ కమిటీలు కానీ ఇవన్నీ కూడా త్వరలో నియమిస్తామని కూడా మరి నాగబాబు గారు చెప్పడం జరిగింది. దాని గురించి ఈరోజు ఆయన పర్యటన మరి శ్రీకాకుళం జిల్లా కూడా వచ్చారని సందర్భంగా తెలియజేస్తున్నాను.
సో ఈరోజు లిక్కర్ స్కామ్లు.